Audio Jungle. Audio Jungle.
కోదాడ పెరిక సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గల పెరిక భవనం నందు పురగిరి క్షత్రియ పెరిక సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇటీవలే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నిక చేయబడిన Muttineni Veeraiah, Kodad municipal vice chairman Kandula Koteswararao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నో కులాలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెరిక కులంకు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ హోదా కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని అన్నారు. తమ కులపు వ్యక్తికి ఇంతటి గౌరవ హోదాను ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, స్థానిక శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి కాంగ్రెసు దిగ్గజాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ తమపై పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ నమ్మకాన్ని వమ్ము చేయకుండా భరోసాగా కొనసాగుతామన్నారు. తమ పెరిక కులాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించిన కాంగ్రెస్ పార్టీకి రానున్న నల్గొండ పార్లమెంటు ఎంపీ ఎన్నికల్లో కుల బంధువులందరూ ఏకతాటిపై ఉండి అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి అందించాలని అన్నారు. అనంతరం వారికి పెరిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం జరిపారు. ఇట్టి కార్యక్రమంలో దొంగరి వెంకటేశ్వర్లు, బొలిశెట్టి కృష్ణయ్య, రామినేని శ్రీనివాస్, పాయల కోటేశ్వరరావు, నాగేంద్రబాబు, తిప్పిరిశెట్టి రాజు సుశీల, గుండు అనురాధ, ముత్తినేని కోటేశ్వరరావు, బత్తిని కృష్ణయ్య, బాదె రాము, బివి సార్, పలువురు పెరిక సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
మిగతా వాళ్ళు వెనక్కి రండి, మిగతా వాళ్ళు వెనక్కి రండి. పెరికాంశ కమిటీ మెంబర్ ఫోటో. మిగతా వాళ్ళు వెనక రాకండి. శ్రీ ముత్తినేని వీరయ్య గారికి కందుల ఇతరులకు ఛాన్స్ ఇవ్వాలి. శ్రీ కందుల కోటకి జరుగుతున్నటువంటి చిరు సన్మానం పురగిరి క్షత్రియ పెరిక సంఘం.
పెద్దలు మాట్లాడాల్సి మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అన్యథా భావించదు. ప్రతి ఒక్కరికి పేర్లు పేరు పేరున పిలవలేము కాబట్టి ఎవరైనా మాట్లాడే.
అవకాశంగా ముత్తినేని వీరయ్య గారు వారు గాంధీ భవన్లో అధికారంలో ఉన్నా లేకపోయినా వారికి ఒక ఆఫీసు, ఆ రోజు నుంచే ఎక్కడ ఏ సమస్య ఏ కష్టం వచ్చినా ఏ కుల సోదరులకి ఎక్కడ ఏది కావాలన్నా కొంతమంది ఇన్స్టిట్యూట్స్లో కొంతమంది పేదవారికి మీరు వచ్చి మరి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని చెప్పినా వారు ఎన్నో సేవలు అందించుకుంటూ వచ్చారు. వారికి మా యొక్క మా వెన్నుంటి మరి తోడు నీడగా అన్నిటిలో కూడా హైదరాబాద్ గురించి మొదలు పెడితే వారు ఎప్పుడు చేపట్టుకుని నడుస్తూ కార్యక్రమంలో వారిద్దరు ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు కులం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒక రెండు మాటలు చెప్పదలుచుకోవాల్సిన అవసరం ఉంది. కులం ఏ కులం బువ్వ పెట్టినా పెట్టకపోయినా రాజ్యాంగ వ్యవస్థలో ఎక్కడి నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఓబీసీ అనే ఒక ఆలోచనతోని మరి ఎస్సీ అంటే ఓసీకి అంటే ఎక్కడున్నా ఏదున్నా వస్తున్న ఈ సమయంలో మరి పెరక కులకి పెరక కులస్తుల తరఫున కార్పొరేషన్ చైర్మన్ రావడం మా అందరి తరఫున మేము వీరన్న గారికి కోదా నియోజకవర్గ ప్రజల తరఫున పెద్దల తరఫున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కందుల కోటేశ్వరరావు గారు వారు కౌన్సిలర్గా ఎప్పుడు చూసినా మరి ఎన్నోసార్లు వారు వారి బ్రదర్ కూడా ఉంటా ఉంటారు శ్రీరంగపురం. మరి వారు కూడా వైస్ చైర్మన్కి వచ్చిన వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మనం కొన్ని పాటించాల్సిన విషయాలు ఏంటంటే మనల్ని మనం గౌరవించుకోవటం, మనల్ని మనం కొంచెం హైప్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో గుర్తుంచుకోవాలి అందరం కూడా. పరిమితమైన వాళ్ళకే భయపడతాం కనుక మనం కొద్దిగా గౌరవించుకొని అభిమానాలతోని కొద్దిగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కుల సోదరులకి మరొకసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే కులం తరపున ఏదైనా కొద్దిగా మీటింగ్ అనుకున్నప్పుడు ఇంకా కొద్దిగా పెద్ద సంఖ్యలో పాల్గొని గౌరవంగా భావించాలని చెప్పి పేరు పేరున మనవి చేస్తున్నాను. మొన్ననే అంతకుముందు తెలంగాణ రాష్ట్ర లారీ వైస్ చైర్మన్ గా ఉన్నా అది మూడు సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ అసోసియేషన్ చైర్మన్ గా ఎన్నికైన మొన్న నేను ఇప్పుడు రెండో తారీఖు నుంచి అన్నగారికి ఇచ్చినట్టే మమ్మల్ని కూడా రాష్ట్రం అంతా తిరగమని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రెండో తారీఖు నుంచి మేము కూడా ఇటువంటి కార్యక్రమానికి మా లారీ అసోసియేషన్ సంఘాలందరినీ బలోపేతం చేసుకోవడం కోసం బయలుదేరబోతా ఉన్నాం. మరి ఎక్కడైనా ఏదైనా అధికారం ఉన్నప్పుడు ఏది అధికారంలో ఉన్న పార్టీతోని అధికారంతోని మన పెంపొందం చేసుకొని మనం డెవలప్ కావడానికి కొంచెం తోడ్పాటు చేసుకోవడానికి అన్ని కుల మతాల వారికి కూడా ఈ వేదికగా నేను సమన్వయంగా విజ్ఞప్తి సమన్వయంగా విజ్ఞప్తి తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాల్లో ఇంకా ఎక్కువ పాల్గొంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, నిన్ననే మరి డివి గారు మన సాయంత్రం ఈ కార్యక్రమం చెప్పగానే బర్షోత్సవ్ గారు, ముత్తినేని కోటేశ్వరరావు గారు నైట్ నైట్ అనుకొని మరి ఇవాళ తక్కువ రావడానికి కారణం ఏంటంటే మన కుల సోదరులు చాలా మంది ఉన్నారు. కొంతమంది జానారెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ పద్మావతి గారికి, అట్లాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి కూడా అందరికీ కూడా మరి మంచి వాతావరణం కోదాడ న్యూస్ అద్భుతంగా పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పార్టీ కోసం పనిచేసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఆ పదవి రావడం మనకి మన పార్టీకి మనం కృతజ్ఞతగా ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు కానీ వీరన్న కానీ ఈ చైర్మన్ పదవి కానీ నాకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వర్ధరాజు రెడ్డి గారికి కృతజ్ఞతలు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన కుల బంధువులు ఏనాడు అందరూ ఎవరైనా నిలబడినచో ఏ పార్టీ తరఫున నిలబడినా అందరూ కలిసికట్టుగా పనిచేసి మున్ముందు మనందరూ ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కులం కోసం నిత్యం ఏ అవసరమైనా నేను ముందుండి పనిచేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అతి తక్కువ సమయంలో మాకు ఈ సన్మాన కార్యక్రమం చేపట్టినటువంటి మన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడము, అది వంద రోజులు పూర్తయ్యేలోపు మన కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడము పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, కేబినెట్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి మిగతా మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మీ అందరికీ తెలుసు, మన కులం చాలా చిన్న జనాభా ఉన్న కులం. దాదాపు నలభై నలభై ఐదు నియోజకవర్గాల్లోనే మన కులం ఉంటుంది. మిగతా నియోజకవర్గాల్లో అంత పెద్దగా ఉండదు. కొన్ని నియోజకవర్గాల్లో అసలే ఉండదు. మనకి కుల వృత్తి లేదు. మనం రాజకీయంగా ప్రభావితమైన కులం కాదు. అయినప్పటికీ కూడా నేను కార్పొరేషన్ సాధన సమితి పెట్టి ఉద్యమాలు చేసి మేనిఫెస్టో కమిటీ ఏర్పడినప్పుడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్బాబు గారికి, B C declaration committee chairman Pota ప్రభాకర్ గారికి సంప్రదించినప్పుడు, మన కుల ప్రాతినిధ్యం చెప్పినప్పుడు వారు మన కార్పొరేషన్ అంశాన్ని ఆ మేనిఫెస్టోలో చేర్చారు. పిసిసి అధ్యక్షులతో మాట్లాడి, ఏఐసిసి సెక్రటరీతో మాట్లాడి, ఏఐసిసి అధ్యక్షులతో మాట్లాడి ఆ అంశాన్ని చేర్చారు. ఆ చేర్చిన విధంగా వంద రోజుల్లోనే క్యాబినెట్ ఆమోదం పొంది మన కులానికి కార్పొరేషన్ వచ్చింది. చాలా మంది అనుకుంటున్నారు, మనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే బాగుండు కదా, ఎంపీ టికెట్ ఇస్తే బాగుండు కదా. అవును, ఎమ్మెల్యే టికెట్ ఇస్తే బాగుండేది, ఎంపీ టికెట్ ఇస్తే బాగుండేది, కానీ ఈ రెండింటి కంటే పెద్దది కార్పొరేషన్ అనే విషయాన్ని మన అందరూ కూడా గుర్తించాలి. ఎమ్మెల్యే అయితే ఆ నియోజకవర్గంలో ఉన్న మన కుల బంధువులు మాత్రమే అభివృద్ధి చెందగలుగుతారు. ఎంపీ అయితే ఆ పార్లమెంటులో ఆ ఆరేడు నియోజకవర్గాల్లో ఉన్న మన కుల బంధువులు మాత్రమే అభివృద్ధి చెందగలుగుతారు. కానీ కార్పొరేషన్ ఇవ్వడం వల్ల నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్న మన పెరిక కుల బంధువులందరికీ లాభం జరుగుతుంది. కార్పొరేషన్ కి ఒక గ్రూప్ వన్ అధికారి లేదా ఒక ఐఏఎస్ ని ఎంపీగా పెడతారు. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటారు. అంటే కార్పొరేషన్ ఏర్పడడం ఏర్పడడం వల్ల మన కుల సంక్షేమాన్ని ఒక ఐఏఎస్ లేదా గ్రూప్ వన్ అధికారి పర్యవేక్షించగలుగుతారు. చాలా మంది బాధపడుతున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వారికి ఎలాంటి చేయూతలు అందించాలి అని ఒక ప్రభుత్వ యంత్రాంగం మన కోసం పనిచేస్తుంది. కార్పొరేషన్ రావడం వల్ల ఒక కార్పొరేషన్ చైర్మన్ పెరక కులస్తుడు అవుతాడు. కార్పొరేషన్ ఒక వైస్ చైర్మన్ పెట్టుకుంటే అది కూడా పెరక కులస్తుడు అవుతాడు. పది మంది డైరెక్టర్లు పెట్టుకుంటే ఏపీ లెక్క వాళ్ళు కూడా పెరక కులస్తులు అవుతారు. ఇంతమందికి రాజకీయ అవకాశాలు వస్తాయి. కులంలో సబ్సిడీలు పొందాలంటే, ఏదైనా వ్యాపారం చేయాలంటే, ఏదైనా పరికరాలు కొనాలంటే, ఏదైనా వాహనాలు కొనాలంటే, విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వాలంటే, కొన్ని విదేశాల్లో చదువుకునే విద్యార్థులకి స్కాలర్షిప్లు పొందాలంటే, వైద్య సహాయం అందాలంటే కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. మీరు కార్పొరేషన్ తలుపు తట్టవచ్చు. అందుకనే మన కులానికి కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి నేను కూడా మనకి ఎవరైనా ఏదైనా ఇస్తే మనం ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలి, ఇవ్వద్దా? ఇవ్వద్దా? ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్లో ఎన్నో పెళ్లిళ్ళు జరుగుతాయి. ఆ పెళ్లిళ్ళ కాడికి వచ్చినప్పుడు మనకు చదివింపులు చదివిస్తారు. చదివిస్తారా చదివించారా? మనం ఐదు వందలు చదివిస్తే వాళ్ళు కూడా వెయ్యి చదివిస్తారా? ఐదు వందలే చదివిస్తారు.
అందుకనే నేను ఒక బలమైన సంకల్పం చేశాను, మనం తిరిగి ఇవ్వాలి, తిరిగి ఇవ్వాలి. కాబట్టి నేను పెరిక కులస్తుల తరఫున కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా విజయ సంకల్ప యాత్ర చేస్తున్నాను. వికలాంగుల తరఫున, వితంతువుల తరఫున, వృద్ధుల తరఫున, కల్లుగీత కార్మికుల తరఫున, చేనేత కార్మికుల తరఫున, బీడీ కార్మికుల తరఫున మరియు పెరిక కులస్తుల తరఫున నేను విజయ సంకల్ప యాత్ర టూ చేస్తున్నాను బలమైన సంకల్పంతో. నేను మన కులం దగ్గరకు వచ్చేసరికల్లా నాకు ఏ పార్టీలో ఉన్నా, ఏ వ్యవస్థలో ఉన్నా నా కులం మొత్తం కూడా నా బంధువులే. చాలా మందికి నేను తెలియజేయాలనుకుంటున్న విషయం, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా నా చేతనంత సాయం ప్రభుత్వ పరంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తానన్నమాట మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు మరియు పెరిక కులస్తుల తరపున విజయ సంకల్ప యాత్ర టూ గాంధీ భవన్ నుంచి బయలుదేరి చేవెళ్ల పార్లమెంటు నుంచి మనకి భువనగిరి భువనగిరి పార్లమెంట్ నుంచి నల్గొండ పార్లమెంటు మాల్, చింతపల్లి, కొండమల్లేపల్లి, ఆలియా, నిడమనూరు, త్రిపురారం, అడవిదేవులపల్లి, మిర్యాలగూడ, నేరేడుచర్ల, హుజూర్ నగర్, చిలుకూరు మండలం నుంచి కోదాడ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెరిక కులస్తులందరికీ కూడా, ముఖ్యంగా కోదాడ నియోజకవర్గంలో ఉన్న పెరిక కులస్తులందరికీ కూడా ఒక విషయం విన్నపం చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ఈ నియోజకవర్గంలో ఉన్న పెరిక కులస్తులందరూ కూడా ముక్త కంఠంగా మద్దతు తెలిపి ప్రచారం నిర్వహించి వారి గెలుపులో తోడ్పడాలి. ఎందుకు తోడ్పడాలి? పెరిక కులస్తులు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల ఏడెనిమిది దశాబ్దాల పెరిక కులస్తుల కలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోపు కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన కులానికి కాంగ్రెస్ పార్టీ ఆత్మబంధు అయింది. మన పెరిక కులస్తులందరూ సంక్షేమం పరంగా ఆర్థికంగా ఎదగడం కొరకు మనకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన పెరిక కులస్తులందరూ కూడా రుణం తీర్చుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు ఎందుకు ఓటేయాలి అంటే, మొదటగా వికలాంగులకు పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. భర్త చనిపోయిన స్త్రీలకి, వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి, కళ్ళు గీత కార్మికులకి, వీళ్ళందరికీ కూడా పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. ఇందుకు ఓటేయాలి. ముప్పై ఐదు కేజీల బియ్యం అంత్యోదయ కార్డుని వికలాంగుల కొరకు, వితంతువుల కొరకు, వృద్ధుల కొరకు ప్రవేశపెట్టి దిగ్విజయంగా అమలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగులకి నూట యాభై రోజులు ఉపాధి హామీ పథకం కింద పని కల్పించాలి అనే ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఆసరా లేని వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇండ్లలో వాటా ఉండాలి అని రిజర్వేషన్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి రక్షణగా ఉండాలని వృద్ధుల పోషణ చట్టం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగులకి, వయోవృద్ధులకి కలిపి సంక్షేమ శాఖని, సహకార శాఖని ఏర్పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఇవాళ ట్రాన్స్జెండర్లకు కూడా ఒక శాఖ ఉంది. వికలాంగులకు చేయూతనివ్వడం ఇవ్వాలి, ఆర్థికంగా ఎదగడానికి సహకరించాలి అని కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇవాళ ఆ కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను నియమించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల హక్కుల చట్టాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. వందల జీవోలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. స్కాలర్షిప్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మానసిక వికలాంగుల కేంద్రాలు ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగుల కొరకు ప్రభుత్వ సదనాలు ఏర్పరిచి ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే వికలాంగులకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వబోతుంది కేంద్రంలో అధికారంలో రాగానే. అందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని సంపూర్ణంగా అమలు చేయబోతుంది. వికలాంగ విద్యార్థుల కొరకు నాణ్యమైన విద్యను అందించడం కొరకు రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో జాతీయ సంస్థలని వికలాంగుల రీసెర్చ్ సెంటర్స్ ని ప్రారంభించి దిగ్విజయంగా అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. అంధుల లిపి, బ్రైలీ స్క్రిప్ట్ని, సైన్ లాంగ్వేజ్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. అసలు రాజ్యాంగ సవరణ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. ఆర్టికల్ ఫిఫ్టీన్ని, ఆర్టికల్ సిక్స్టీన్ని సవరించి అనేక అంశాలు చేర్చి వికలాంగులు జీవన భద్రతతో, సంరక్షణతో జీవించేలా చేయబోతుంది. ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో వికలాంగుల జీవన భద్రతకి అనేక కార్యక్రమాలు చేపట్టబోతుంది. ఇంత ఘనంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, కల్లుగీత కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ ముక్త కంఠంగా ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపించాలి.
పెద్దలు జిల్లా ఉపాధ్యక్షులు పాయల కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా కౌన్సిలర్స్ అయినటువంటి సీనియర్ తిప్పిశెట్టి సుశీల రాజు గారికి, అదేవిధంగా ఇక్కడికి చేసినటువంటి మహిళా అధ్యక్షురాలు గుండు అనిలాల్ గారికి నా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ రోజు ముద్దు బిడ్డ అహర్నిశలు కృషి చేసి ఒక పార్టీలో పనిచేసి ఈ రోజు చేస్తున్నటువంటి పార్టీలకు అతీతంగా
చిత్తలూరి శివయ్య గారు, welcome sir. రండి గబగబా కోరుతా ఉన్నాం. శ్రీ నిగిడాల సాయమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మహిళా అధ్యక్షురాలు గారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. అభిలాష్ గారు పుష్పగుచ్చాలు అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. శ్రీ కోటేశ్వరరావు గారికి కోరుతా ఉన్నాం. Welcome sir.
అనేక సేవా తత్పర కార్యక్రమాలు ఒక విద్యా సంస్థల ద్వారా, సామాజిక సేవల ద్వారా నిజంగా వారు చేసినటువంటి సేవకి ఈరోజు ప్రతిఫలం వచ్చింది. కావున వారిని ఈరోజు ఈ సందర్భంగా మన హాస్టల్లో మనందరి మధ్యన సన్మానించుకోవడం చాలా శుభదాయకం, చాలా సంతోషదాయకం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున.
అశోక్ గారికి, ఈరోజు సన్మాన గ్రహీతలు అయినటువంటి ముత్తినేని వీరయ్య గారికి మరియు కందుల కోటేశ్వరరావు గారికి, ఈ సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తిప్పిశెట్టి రాజు గారికి, పాయల్ కోటేశ్వరరావు గారికి, నాగేంద్ర బాబు గారికి, మల్లికార్జున గారికి, గారికి రామిరెడ్డి క్వీన్ గారికి మరియు ఈ సభా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా కుల బంధుమిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. మన
ఉన్న వారికి, పత్రికా విలేకరులకి, సన్మాన గ్రాహకులకి హృదయ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఆహ్వానాన్ని మన్నించి ఒక్క ఫోన్ ద్వారా పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ ఇద్దరు కూడా మట్టిలో మాణిక్యాలు, ఇద్దరు కూడా మారుమూల గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తులు. ముత్తినేని వీరయ్య గారు మన ముందుకు వస్తుంది. అదేవిధంగా ముత్తినేని వీరయ్య గారు చాలామంది పేద విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు పెట్టి ఎంతో మందిని ఉద్యోగస్తుల్ని తీర్చిదిద్దినందుకు మన రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకొని వారికి ఉన్నతమైన పదవి కట్టబెట్టారు. అదేవిధంగా మన ఉత్తమ్ పద్మావతి గారు కూడా మన కోటేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీలో ఎంతో క్రమశిక్షణ గల వ్యక్తిగా ఉన్నందుకు వారికి ఈరోజు వైస్ చైర్మన్ పదవి లభించింది. నేను కూడా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు కూడా మాకంటే ఉత్సాహవంతులు, మీరు కూడా అన్ని రకాలుగా.
Thank you అండి రాజు గారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎక్స్ ఎంపీపీ ప్రస్తుతం
పెరక సంఘం అధ్యక్షులు బొత్స అశోక్ గారికి, ఈనాటి సన్మాన గ్రహీతలు అన్న ఈరన్న గారికి, అలాగే కోటేశ్వరరావు గారికి, కష్టపడితే ఫలితం అనేది నడుచుకుంటూ వస్తుందంటే దానికి నిదర్శనం ఈరన్న ఒక్కడే. ఆయన చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎంతో కష్టపడి ఒక సామాన్య కార్యకర్తగా ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా నిల ఒక పెరకకుల ముద్దు బిడ్డకి రాష్ట్ర కార్పొరేషన్ అవకాశం రావడం కూడా చాలా అభినందనీయం. మన ప్రాంతం వాడికి అభినందనలు. అలాగే మన సోదరులు మున్సిపల్ వైస్ చైర్మన్గా నియామకం కావటం కందుల కోటేశ్వరరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ వచ్చిన పదవికి వన్నె తెచ్చి మనం శభాష్ అనిపించుకునే విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా ఈరన్న ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈరన్నకి ఇంకా భవిష్యత్తు.
ఈ అవకాశంగా ముత్తినేని వీరయ్య గారు వారు గాంధీ భవన్లో అధికారంలో ఉన్నా లేకపోయినా వారికి ఒక ఆఫీసు, ఆ రోజు నుంచే వికలాంగుల చైర్మన్ ఏ కష్టం వచ్చినా, ఏ కుల సోదరులకి ఎక్కడేది కావాలన్నా, కొంతమంది ఇన్స్టిట్యూట్స్ లో కొంతమంది పేదవారికి మీరు వచ్చి మరి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని చెప్పినా వారు ఎన్నో సేవలు అందించుకుంటూ వచ్చారు. వారికి మా యొక్క మా ఎప్పుడు వెన్నుంటి మరి తోడు నీడగా అన్నిటిలో కూడా హైదరాబాద్ నుంచి మొదలు పెడితే వారు ఎప్పుడు చేయబట్టుకొని నడుస్తూ కార్యక్రమంలో వారిద్దరు ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు కులం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రెండు మాటలు చెప్పదలుచుకోవాల్సిన అవసరం ఉంది. కులం కులం ఏ కులం బువ్వ పెట్టినా పెట్టకపోయినా రాజ్యాంగ వ్యవస్థలో ఎక్కడి నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఓబీసీ అనే ఒక ఆలోచనతోని మరి ఎస్సీ అంటే ఓసీకి అంటే ఎక్కడున్నా ఏదున్నా వస్తున్న ఈ సమయంలో మరి పెరక కులకి పెరక కులస్తుల తరపున కార్పొరేషన్ చైర్మన్ రావటం మా అందరి తరపున మేము వీరన్న గారికి కోదాడ నియోజకవర్గ ప్రజల తరపున పెద్దల తరపున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కందుల కోటేశ్వరరావు గారు వారు కౌన్సిలర్ గా ఎప్పుడు చూసినా మరి ఎన్నోసార్లు వారు వారి బ్రదర్ కూడా ఉంటా ఉంటారు శ్రీరంగపురం. మరి వారు కూడా వైస్ చైర్మన్కి వచ్చిన వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం కొన్ని పాటించాల్సిన విషయాలు ఏంటంటే, మనల్ని మనం గౌరవించుకోవటం, మనల్ని మనం కొంచెం హైప్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో. గుర్తు ఎట్టయితే మనం ఈ మైక్ పరిమితం అవుతాం, మొయ్యడానికి పరిమితం అవుతాం, మోపించుకోవడానికి పరిమితమైన వాళ్ళకే మోయబడతాం. కనుక మనం కొద్దిగా గౌరవించుకొని అభిమానాలతోని కొద్దిగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కుల సోదరులకి మరొకసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కులం తరపున ఏదైనా కొద్దిగా మీటింగ్ అనుకున్నప్పుడు ఇంకా కొద్దిగా పెద్ద సంఖ్యలో
అవ్వడం లేదు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి ముత్తినేని వీరయ్య గారికి, అదేవిధంగా కందుల కోటేశ్వరరావు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక బీసీకి వికలాంగుల కోసం పోరాటం చేసినటువంటి వీరయ్య గారు చాలాసార్లు పేపర్ స్టేట్మెంట్లు, న్యూస్ స్టేట్మెంట్లు నేను చూసేవాడిని. అరే ముత్తినేని వీరయ్య గారు అంటే అసలు నాకు తెలియదు. అప్పుడప్పుడు మా మిత్రుడు కేఎస్ చెప్తుండే లైబ్రరీలో. కాకపోతే ఆయన పేపర్ స్టేట్మెంట్లు అవి చూస్తుంటే వికలాంగుల కోసం అంతగా ఫైట్ చేసిన తర్వాత అంత గుర్తింపు వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి వైకల్యాన్ని సపోర్ట్గా తీసుకొని ఆయన చేసిన ఫైట్ అనేది చాలా అమూల్యమైనదండి. వాస్తవానికి వికలాంగుల కోసం ఆయన చేసింది చాలా సేవ. ఆ సేవని గుర్తించి ఈరోజు గవర్నమెంట్ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయగలిగిందంటే అది ఒక వేరే గారి వల్లనే సాధ్యమైందని నేను భావిస్తున్నానండి. ప్లస్ ఆ వికలాంగుల కోసం ఎంత అయితే సేవ చేసిందో ఆ సేవను గుర్తించిన గవర్నమెంటే ఆ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి నీవే కరెక్ట్ అని చెప్పి వేరే గారికి ఆ పదవి రావడం ఇంకా అది మన పెరగ కులానికే గర్వకారణం. అదేవిధంగా మిత్రులు రావడం చాలా సంతోషకరం. అయితే నేను కులం కోసం ఇట్లా జరిగినప్పుడు కాదు, కులాన్ని కోఆర్డినేట్ చేయండి. ఇది ఇదివరకు కూడా నేను గతంలో చెప్పానండి, కులాన్ని కోఆర్డినేట్ చేయండి, కులానికి కోఆర్డినేషన్ తక్కువ ఉంది. అయితే వీరిద్దరిని నేను కోరేది ఏంటంటే మన కులానికి సంబంధించిన సమస్యలు మీ దృష్టికి వస్తే సాధ్యమైనంత వరకు పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దొంగల వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
కోదాడ పట్టణ పెరిక సంఘం అధ్యక్షులు బత్తు అశోక్ గారికి, అలాగే ఈనాటి సన్మాన గ్రహీత వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు ముత్తినేని వీరయ్య గారికి, సాధన సమితిలో మరి అసోసియేట్ అధ్యక్షుడిగా.
లక్షల లక్షలు ఖర్చు పెట్టిన దగ్గర ఒక్కరు కూడా సెలెక్ట్ కాలేదు. కానీ మన గడ్డ పుణ్యమాని, కోదాడ పెరకాసిన పుణ్యమాని ఇద్దరికి పుణ్యం తెచ్చింది. వారిని డాక్టర్ గుండె వారిని వారిని అభినందించాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా వారిని సన్మానం చేసే వాళ్ళు పక్కన మన కోదాడ పెరికార్పొరేషన్ దీని తదుపరి మంచిగా కార్యక్రమం నిర్వహించుకుందాం. మిగతా వాళ్ళు దిగండి సార్, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి వచ్చిన వాళ్ళకి. మళ్ళీ ఉన్నాం కదా మనం. ఫోటో సరిగా రావడం లేదండి, కొంచెం ఫ్రీగా నిలబడండి. ఆల్బమ్కు పని మీద ఉంది, మ్యాచింగ్ పోవాలి. Thank you. కొత్త ముఖేష్ గారికి.